పాలు పొంగించాను, ఆవు పాలు. నువ్వులన్నం వండాను నైవేద్యం కోసం. దేవుడికి నైవేద్యం అయితే పెట్టాను. దేవుడి పూజ అయితే కంప్లీట్ అయింది. మా తులసి చెట్టు దగ్గర పూజ అయితే చేసేసుకున్నాము. అలాగే చెరుకు గడలు అయితే పెట్టాము. రేగిపండు, చెరుకు గడలు, నవధాన్యాలు, పువ్వు. ఇంటి ముందైతే ఇలా అందంగా అలంకరించుకున్నాను అనమాట. ముగ్గులు అయితే ఇలా వేసేసుకున్నాం అన్నాము మేము. గొబ్బమ్మ అయితే పెట్టుకున్నాము. ఇక్కడ గొబ్బమ్మ పూజ అయితే చేసుకున్నాము అన్నమాట. హ్యాపీ పొంగల్ అందరికీ. చూడండి గొబ్బెమ్మలు నైవేద్యం పెట్టా. గొబ్బెమ్మలకి కూడా పరమాన్నం నైవేద్యంగా పెట్టి చెరుకు గడ, నవధాన్యాలు, పువ్వులు ఇలా చేసుకున్నాను అన్నమాట. ఇక్కడనేమో గడప పూజ. ఇదండి ఈరోజు బ్లాగ్ అయితే. అందరికీ హ్యాపీ పొంగల్. ఇక్కడ చూడండి, ఇంగో చెరుకు, నవధాన్యాలు, ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను అన్నమాట. చిన్నగా క్యూట్గా ఒక కైట్. ఈరోజు ఫుల్ కైట్లు ఎగరేస్తారు కదా, అందుకే ఒక కైట్ వేసాను. ఇంతేనండి, పూజ అయితే కంప్లీట్ అయిందన్నమాట. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి.